ఇల్లు ఎక్స్ట్రా గదేసి ఉత్తర వాయువ్యంలో గదులేసి ఈశాన్యం లేకుండా చేయటం, లేదంటే స్థలంలో వాయువ్యం పెరిగి ఉత్తర వాయువ్యం పెరిగి ఈశాన్యం కత్తిరించబడటం, స్థలంలో కానీ వాయువ్యం పెరిగినా లేదంటే ఇల్లు కానీ వాయువ్యం పెరిగినా కానీ అది ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది. ఒక్క పని కూడా పూర్తి కావు. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్, తర్వాత ప్రేమ వివాహాలు, మీరు ఇబ్బంది పడేటువంటి వివాహాలు, విడాకులు పాలయ్యేటువంటి వివాహాలు, సరిగా మనకి సూటు కానటువంటి వివాహాలు, కోడళ్ళలో లేకపోతే అల్లుళ్ళలో పనికిమాలిన వాళ్ళు వచ్చి ఇంటిల్లిపాది నానా బాధలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కోర్టుల పాలైపోవటం, ఆపరేషన్లు అవ్వటం, అనారోగ్యాలకి హాస్పిటల్ చుట్టూ తిరగటం, ఉన్మాదం పిచ్చి వచ్చి సైకాలజిస్ట్కి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళటం, తర్వాత పరుగు పోయి ఊరంతా మన పేరు వినిపించటం, ఇట్లాంటి ఇబ్బందులు ఈ వాయువ్యము స్థలం కానీ ఇల్లు కానీ పెరగటం వలన మనకి దాపురిస్తాయి. కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు రాకుండా.